హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మనము కోదండ రామస్వామి vontimitta ఊర్లో kodanda rama swamy temple దగ్గర ఉన్నామండి. ఇది ఎక్కడ వస్తుందంటే మనం కడప నుంచి రాజంపేట వెళ్తాం కదా, ఆ రోడ్లో వస్తుంది. మేము ఈ విధంగా మహాకుంభమేళాకి వెళ్దాము అని చెప్పి నిర్ణయం తీసుకొని బయలుదేరుతూ ఉండగా మాకు అంటే మేము కడప మీద అలా వెళ్ళాలి అందుకని చెప్పేసి ఆ దావలో ఈ టెంపుల్ ఉండిందండి. ఇది చాలా హిస్టారికల్ టెంపుల్ అండి. ఇది పదహారవ శతాబ్దంలో చోళు చోళులు నిర్మించిన టెంపుల్. ఇది ఎంత బాగుందంటే చాలా బాగుందండి. ఇక్కడ ఎవరెవరు ఉంటారంటే అమ్మవారు సీతమ్మ, అలాగే అయ్యవారు రాములు రాములు వారు, అలా ఏకశిలగా వాళ్ళు ఉంటారనమాట. ఇక్కడ మేబీ లోపల కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది. సైడ్ మాత్రం దర్శించుకునే దానికి ఆప్షన్ ఇచ్చారండి. సైడ్ మాత్రం పెట్టున్నారు వాళ్ళని. ఇక్కడ శ్రీరామనవమి అక్కడ చాలా బాగా జరుగుతుంది అని చెప్పి చెప్పారండి. ఇక్కడే భోజనాలు కూడా ఫ్రీగా పెడతారు, అన్నదానం కూడా జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. మేము భోజనం కూడా ఇక్కడే చేసామండి, చాలా బాగున్నాయి. అవి కూడా నేను పెడతాను. ఇక్కడ మీరు చూసారా ఈ విగ్రహ ఈ శిల్ ఈ శిలా శాసనాలు కానీ ఈ చెక్కడాలు కానీ ఇవి చాలా ఎంతో పురాతనమైనవండి. ఇది చాలా బాగున్నాయి. ఎన్నో ఎన్నో కొన్ని వేల వేల బొమ్మలు చెక్కున్నాయండి ఈ దీని మీద. ఎంత బాగుందంటే మీరు చూసే ఉంటారు ఈ షార్ట్స్లో ఒకవైపు ఏనుగు వస్తుంది, ఒకవైపు గుర్రం వస్తుంది కదండి, అది కూడా ఇక్కడే ఉందన్నమాట. Kodanda Ramaswamy temple, Vontimitta Kodanda Ramaswamy టెంపుల్లో ఆ ఆ చిత్రీకరణ ఇక్కడుంది. అసలు ఎంత బాగుందంటే నేను ప్రతి స్టా షార్ట్లో చూస్తున్నప్పుడు ఎక్కడబ్బా ఇది ఎక్కడబ్బా అని చెప్పేసి నేను అనుకుంటూ ఉండేదాన్ని. అది నేను ఈ విధంగా చూడడం వల్ల నాకు ఎంతో హాయిగా అనిపించింది. ఈ విధంగా ఇక్కడ ఏంటంటే మూడు దావలు ఉన్నాయండి. కనిపిస్తుంది కదా, మేము వచ్చింది ఫస్ట్, ఈ సైడ్ ఒకటి ఉంది, ఇటువైపు ఒకటి ఉంది, టోటల్ త్రీ ఉన్నాయి. ఇక్కడ గాలి గోపురం కూడా చాలా బాగుందండి. ఈ లోపల మేబీ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నట్టుంది, ఏదో చేస్తున్నట్టున్నారు. ఈ సైడు పెట్టున్నారు అమ్మవారిని అయ్యవారిని. ఎంత బాగున్నారంటే చూస్తుంటే కళ్ళంతా నిండుగా అంత అందంగా ఉన్నారండి. ఇది ఇక్కడ ఏంటంటే ఆంజనేయ స్వామి ఉండరనమాట. ఇది గుడి టెంపుల్. ఇక్కడ శ్రీరామనవమి అవన్నీ కూడా బాగా జరుగుతాయండి. ఇవి ఇక్కడ వాళ్ళ పెళ్ళి ఉంటుంది కదా, శ్రీరామనవమి రోజు అమ్మవారికి అయ్యవారికి పెళ్ళి కూడా మనం ఈవినింగ్ అంటే మంచి వెన్నెలలో పెళ్ళి జరుగుతుంది అని చెప్పి అని చెప్తున్నారు. కానీ కరెక్ట్గా అయితే నాకు కొన్ని డీటెయిల్స్ అయితే తెలియదు. ఈ విధంగా నేను లాంగ్లో అయ్యవారిని అమ్మవారిని నేను వీడియో తీశాను. దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా తీశాను. ఇక్కడ కొంతమంది పోలీసులు వాళ్ళందరూ ఉన్నారు.
ఈ టెంపుల్ ఏంటంటే టీటీడీ కిందకు వస్తుందన్నమాట. అంటే వాళ్ళు ఈ టెంపుల్ని ఇది చేస్తున్నారు. ఇక్కడ ప్రసాదం కూడా మనం తిరుపతిలో లడ్లు ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయండి ఇక్కడ లడ్లు కూడా. మనం కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. మాకు దర్శనం చాలా బాగా జరిగిందండి. దగ్గరుండి అందరూ అర్చన చేస్తున్నారు పూజారులు. చాలా బాగా చాలా బాగా దర్శించుకున్నాము. చాలా బాగా జరిగింది. మేము పోవడమే ఫస్ట్ ఇదే మా టెంపుల్ అని చెప్పచ్చు. మేము దావలో వెళ్తూ ఉన్నప్పుడు అంటే కడప మీద దాటుకొని వెళ్ళాలన్నమాట తెలంగాణకి. సో మాకు అయ్యవారి దర్శనం జరగడం చాలా ఆనందంగా అనిపించింది. ఈ విధంగా నేను అయ్యవారిని దేవుణ్ణి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి.
శ్రీరామ రామ రఘునాయక రామ జై శ్రీరామ్.
ఎంత బాగున్నారంటే అసలు కళ్ళు కూడా సరిపోవట్లేదు చూస్తుంటే, అంత అందంగా ఉన్నారనమాట. ఇంకా చూడండి ఇక్కడ రాస్తున్నారు చూడండి, థర్టీన్ ఫిఫ్టీ సిక్స్ శిలాశాసనాలు. అంటే ఆనాటి కాలంలో ఈ శిల్పకళ అంత ఇదిగా అభివృద్ధి చెందిందనమాట. అంటే అప్పట్లో ఎట్లా చేసేవాళ్ళు ఏమో, ఇప్పుడంటే మిషనరీ వచ్చేసింది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ కూడా. ఆ కాలంలో వాళ్ళు చెక్కి చేయాలంటే అది కొన్ని సంవత్సరాలైనా అయి ఉండాలి. సో ఇక్కడ మీకు చూపిస్తా చూడండి, ఇందాక మీకు చెప్పాను కదా ఏనుగు, ఒకవైపు ఏనుగు వస్తుంది, ఒకవైపు గుర్రం వస్తుంది అని చెప్పి. చూడండి అసలు ఈ ఈ విచిత్రం చూడంగానే నాకు ఇంకొక రొంత ఆహ్లాదనం అయిపోయింది. ఏమంటే మనం షార్ట్లో చూస్తుంటాం, ఇది నిజమేనా అని చెప్పేసి నేను అనుకున్నాను. ఈ విధంగా రియల్గా అది నాకు కనిపించడంతో నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ కళ, ఈ చిత్రాలు, ఈ ఈ పెద్ద పెద్ద బొమ్మలు ఎంత బాగున్నాయంటే, ఈ గాలిగోపురం చుట్టూ కానీ అసలు చాలా చాలా చెక్కేస్తున్నారండి. చాలా బొమ్మలు చెక్కున్నారు. ప్రతిదానికి ఏదో ఒక మీనింగ్ ఉంటుంది, కానీ నాకు అంతైతే తెలీదు. ఇవన్నీ చూసి హిస్టరీ అంటే ఇది హిస్టరీ కిందే వస్తుంది కదా మనకి. చాలా బాగుండిందండి. ఇంకా మేము సరే ఇంకా భోజనం చేస్తాం, అంత రష్గా కూడా లేదు టెంపుల్లో. సరే ఇక్కడ భోజనాలు పెడతారు అని చెప్పారు. ఇంక సరే రైట్ సైడు భోజనాలు పెడుతుంటే అంటే ఇక్కడ ఫ్రీగా పెడతారనమాట. ఇంక సరే వెళ్ళి భోంచేద్దాము, ఎట్టు కాకుండా అయిపోయిందనమాట. అంటే వన్ ఓ క్లాక్ ఆ టైంలో మేము టెంపుల్కి రావడము, మాకు బాగా దర్శనం అవ్వడము, అలాగే ఆ టెంపుల్ ఓపెన్ చేసి ఉండడమే మా అదృష్టం అని మేము ఫీల్ అవుతున్నాం. చాలామంది ఏమంటే క్లోజ్ అయిపోయి ఉంటుంది అని చెప్పున్నారు. దేవుడి దయ వల్ల అది ఓపెన్ చేస్తున్నారు కాబట్టి మాకు చాలా హ్యాపీగా ఉండింది. ఇక్కడ ఈ సైడు చెప్ చాలామంది కూడా ఉంటారండి, అంటే ఈ విధంగా భోజనాలు పెడతారు అని చెప్తూ ఉంటారు. మనము వెళ్ళి ఎంచక్క భోజనం కూడా చేసేసి మన దగ్గర ఏమన్నా ఇవ్వాలనుకుంటే అన్నదానానికి మన చేతులు ద ఉన్నంత మనం హెల్ప్ కూడా చేయొచ్చు. ఈ విధంగా నేను అన్నీ చూసుకుంటూ విగ్రహాలు అసలు చూస్తుంటే ఎంత బాగుందంటే ఆ దేవుడు అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ. కానీ ఇక్కడ స్పెషల్ ఏమంటే ఆంజనేయ స్వామి ఉండరంట అదే. కానీ మేము వెనకాల వేరే ఉంటారు అని చెప్పి విన్నాము. ఆంజనేయ స్వామి ఆయనకంటూ వేరే బ్యాక్ వేరే దగ్గర టెంపుల్ ఉంది అని చెప్పారు. అది నాకు కరెక్ట్గా తెలియదు, మాకు టైం సరిపోలేదు, మేము వెళ్ళలేకపోయాము. ఇంకా సరే దర్శనం చేసుకున్నాం, సరే భోంచేద్దాము అని చెప్పేసి ఈ విధంగా ఆ రోజు ఎవరెవరు భోజనానికి పేర్లు ఇస్తారో వాళ్ళ పేర్లు అవన్నీ రాసి రాసి పెట్టున్నారనమాట. ఎవరైనా అన్నదానానికి డబ్బులు ఇవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇవ్వచ్చు అని చెప్పి అక్కడ చాలామంది ఉన్నారు. అసలు వంటలు కూడా చాలా బాగున్నాయండి. వాళ్ళు మనకి ఎంత కావాలంటే అంత పెడుతున్నారు. అన్నం వేశారు, పచ్చడి వేశారు ఒకటి, అలాగే ఆకుకూర పప్పు ఒకటి, బజ్జీలాగా అంటే వంకాయ అలా బజ్జీ తెలుసుంటుంది కదా, బజ్జీ అలా పెట్టున్నారు. వడియాలు, మన మజ్జిగ ఉంది, రసం ఉన్నాయి. ఇంకా మేమందరం ఇంకా మా ఫ్యామిలీ అందరం వచ్చాం కాబట్టి అందరం హ్యాపీగా తినేసాము. Thank you for watching. Bye.